ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల నలభై ఐదవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో పదకొండవ రోజు. ఈరోజు ద్రోణాచార్యుడు పాండవులను ఓడించుట మరియు సత్యజితాదులు వధింపబడుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, రాజా, ఈ రీతిగా అర్జునుడు సంసప్తకులతో పోరాడడానికి వెళ్ళాక ద్రోణాచార్యుడు తన సైన్యాన్ని వ్యూహంగా నిలిపి యుధిష్ఠిరుడిని పట్టుకోవాలనే ఆలోచనతో యుద్ధభూమికి వచ్చాడు. ద్రోణాచార్యుని సైన్యము గరుడ వ్యూహంతో ఉండడం చూసి యుధిష్ఠిరుడు దానిని ఎదిరించడానికి తన సైన్యాన్ని మండలార్ధ వ్యూహంగా నిలిపాడు. కౌరవుల గరుడ వ్యూహానికి ముఖస్థానంలో ద్రోణుడున్నాడు. శిరస్థానంలో తమ్ముళ్లతో కలిసి దుర్యోధనుడు ఉన్నాడు. నేత్రస్థానంలో కృతవర్మ, కృపాచార్యులు ఉన్నారు. ఇక మెడస్థానంలో భూతశర్మ, క్షేమశర్మ, కరకాక్షకుడు, ఇంకా కళింగ, సింహళ, పూర్వదేశ, శూర, అభీర, దశేరక, శక, యవన, కాంబోజ, హంసపథ, శూరసేన, దరద, మద్ర, కేకేయ మొదలైన దేశాల వీరులు ఆయుధాలను ధరించి చతురంగ బలాల రూపంలో నిలిచియున్నారు. కుడివైపు అక్షౌహిణి సైన్యంతో భూరిశ్రవుడు, శల్యుడు, సోమదత్తుడు, బాహ్లికుడు ఉన్నారు. ఎడమవైపు అవంతి రాజకుమారులు విందాను విందులు, కాంబోజరాజు సుదక్షిణుడు ఉన్నాడు. వారి వెనుక ద్రోణుడి కొడుకు అశ్వత్థామ ఉన్నాడు. పృష్ఠస్థానంలో కళింగ, అంబష్ట, మగధ, పౌండ్ర, మద్ర, గాంధార, శకున, పూర్వదేశ, పర్వతీయ ప్రదేశ, వసాతి మొదలైన దేశాల వీరులున్నారు. తోక భాగంలో నీ పుత్రులతోనూ ఇంకా జాతి కుటుంబాల వారితోనూ కలిసి భిన్న భిన్న దేశాల సైనికులను తీసుకుని కర్ణుడు నిల్చుని ఉన్నాడు. హృదయస్థానంలో జయద్రథుడు, సంపాతి, వృషభుడు, జయుడు, భూమింజయుడు, వృషుడు, కాద్రుడు, నిషధరాజు పెద్ద సైన్యంతో పాటు నిలుచుని ఉన్నారు. ఈ ప్రకారం రథగజ తురగ పదాది సైన్యంతో ద్రోణాచార్యుడు పన్నిన ఆ గరుడ వ్యూహము తుఫాను గాలికి చెలరేగిన సముద్రమా అనిపించింది. దాని మధ్య భాగంలో ఏనుగును అధిష్ఠించి ఉన్న భగదత్తుడు బాలసూర్యునిలాగా శోభిల్లుతున్నాడు. ఈ అజేయమైన అతి మానుషమైన వ్యూహాన్ని చూసి యుధిష్ఠిరుడు దృష్టద్యుమ్నుడితో, వీరుడా, ఈ రోజు నేను ద్రోణాచార్యుని చేతికి చిక్కకుండా ఉండేలా ప్రయత్నించు అన్నాడు. దృష్టద్యుమ్నుడు, మహారాజా, ద్రోణాచార్యుడు ఎంత ప్రయత్నించినా మీరు అతనికి చిక్కరు. ఈ రోజు అతనిని అతని అనుచరులను నేను అడ్డుకుంటాను. నేను జీవించి ఉండగా మీకు ఎటువంటి విచారము అక్కరలేదు. ద్రోణాచార్యుడి యుద్ధంలో నన్ను ఏ విధంగానూ జయించలేడు అన్నాడు. ఇలా చెప్పి మహావీరుడైన ధృష్టద్యుమ్నుడు బాణవర్షాన్ని కురిపిస్తూ స్వయంగా ద్రోణాచార్యుడిని ఎదిరించడానికి వచ్చాడు. ఈ అపశకునాన్ని, అంటే ధృష్టద్యుమ్నుడు ద్రోణుడిని వధించడానికి పుట్టినవాడు కాబట్టి ఈ అపశకునాన్ని చూసి ఆచార్యుడు కొద్దిగా కలత చెందాడు. అప్పుడు నీ పుత్రుడు దుర్ముఖుడు ధృష్టద్యుమ్నుడిని అడ్డుకున్నాడు. ఆ వీరులిద్దరికీ గొప్ప భయంకరమైన యుద్ధమైంది. ఆ ఇద్దరు యుద్ధంలో మునిగి ఉండగా ద్రోణాచార్యుడు తన బాణాలతో యుధిష్ఠిరుడి సైన్యాన్ని నానా రకాలుగా చిన్నాభిన్నం చేయసాగాడు. అందువల్ల అక్కడక్కడ పాండవుల వ్యూహం చెదిరిపోయింది. ఇక ఆ యుద్ధము ఉన్మత్తుల యుద్ధంలాగా నియమరహితంగా మారిపోయింది. ఆ సమయంలో పరస్పరం నీనా అనే జాడ కూడా లేకుండా పోయింది. ఈ రీతిగా ఘోరమైన సంకుల యుద్ధం జరుగుతూ ఉండగా ఆచార్యుడు అందరినీ భ్రమలో పడవేసి యుధిష్ఠిరునిపై దాడి చేశాడు. ఆచార్యుడు తన సమీపానికి రావడం చూసి యుధిష్ఠిరుడు నిర్భయంగా బాణాలు కురిపిస్తూ అతనిని ఎదిరించాడు. అప్పుడే సత్యజిత్తు కూడా అతనిని రక్షించడానికి ఆచార్యుడి వైపుకు వచ్చాడు. అతడు తన అస్త్ర కౌశలాన్ని ప్రదర్శిస్తూ వాడి అయిన కొరతేలిన ఒక బాణంతో ఆచార్యుడిని గాయపరిచాడు. ఐదు బాణాలతో అతని సారథిని మూర్ఛితుడిని చేశాడు. పది బాణాలతో గుర్రాలను గాయపరిచాడు. పదేసి బాణాలతో ఇద్దరు పార్శ్వ రక్షకులను తూట్లు పొడిచాడు. చివరిగా అతని ధ్వజాన్ని కూడా నరికివేశాడు. అప్పుడు ద్రోణుడు మర్మభేదులైన పది బాణాలతో సత్యజిత్తును గాయపరిచి అతని ధనస్సును బాణాలను కూడా నరికివేశాడు. సత్యజిత్తు వెంటనే ఇంకొక ధనస్సును తీసుకుని ఆచార్యుని వైపు ముప్పై బాణాలతో దెబ్బ కొట్టాడు. ఈ రీతిగా ద్రోణుడు సత్యజిత్తుకు చిక్కడం చూసి పాంచాల దేశీయుడైన వృకుడు కూడా అతనిని వంద బాణాలతో దెబ్బతీశాడు. ఇది చూసి పాండవులు హర్షనాదాలు చేశారు. ఈ సమయంలో వృకుడు ఆవేశంతో ఆ ద్రోణుడి యొక్క వక్షస్థలంపై వంద బాణాలను నాటాడు. అప్పుడు ద్రోణుడు సత్యజిత్తు వృకుడు ఇద్దరి మధ్య ఇద్దరి యొక్క ధనస్సులను ఖండించి కేవలం ఆరు బాణాలతో గుర్రాలను సారథితో సహా వృకుడిని చంపివేశాడు. సత్యజిత్తు ఇంకొక విల్లు అందుకొని ద్రోణాచార్యుడిని అతని సారథిని గుర్రాలతో సహా గాయపరిచాడు. అతని ధ్వజాన్ని కూడా నరికివేశాడు. సత్యజిత్తు తనను బాధించడము ఆచార్యుడు సహించలేకపోయాడు. అతనిని చంపడానికి బాణాల జడివానను కురిపించసాగాడు. అతని గుర్రాల మీద, ధనస్సు మీద, ధ్వజం మీద, పిడికిలి మీద, సారథి మీద, పార్శ్వ రక్షకులు ఇద్దరి మీద వేల బాణాలు వేశాడు ద్రోణాచార్యుడు. తన ధనస్సు పదే పదే విరిగిపోతున్న సత్యజిత్తు ఆచార్యుడిని ఎదుటనే నిలబడి ఉన్నాడు. యుద్ధ భూమిలో అతని ఆ ఉత్సాహాన్ని చూసి ఒక అర్ధచంద్రాకార బాణంతో ఆచార్యుడు అతని శిరస్సును ఎగురుకొట్టాడు. ఆ పాంచాల మహావీరుడు చనిపోవడంతో యుధిష్ఠిరుడు ద్రోణాచార్యుని వల్ల భయంతో తన గుర్రాలను వేగంగా తరలించుకుని యుద్ధభూమి నుండి పారిపోయాడు. ఇప్పుడు మత్స్యరాజు విరాటుడిని చిన్న తమ్ముడు శతానీకుడు ఆచార్యుని ఎదుటికి వచ్చాడు. అతడు ఆరు వాడి బాణాలతో సారథిని గుర్రాలతో సహితంగా ద్రోణాచార్యుడిని తూట్లు పొడిచి పెద్దగా అట్టహాసం చేశాడు. ఆపై అతని మీద వందల కొద్ది బాణాలు వేశాడు. అతడు పెద్దగా అట్టహాసం చేయడం చూసి ఆచార్యుడు మహావేగంగా క్షురబ్రహ్మమనే ఒక బాణాన్ని వేసి కుండల శోభితమైన అతని శిరస్సును ఖండించాడు.
ఇది చూసి మత్స్యదేశ వీరులందరూ పారిపోసాగారు. ఈ రీతిగా మత్స్య వీరులను జయించి ద్రోణాచార్యుడు చేది, కరుష, కేకయ, పాంచాల, సృంజయ, పాండవ వీరులను కూడా పెక్కుసార్లు ఓడించాడు. దావాగ్ని అడవిని దహించినట్లుగా ఆవేశంతో ఆచార్యుడు సేనలను విధ్వంసం చేయడం చూసి సృంజయ వీరులందరూ కూడా వణికిపోయారు. ఆచార్యుడు తమ సైన్యాన్ని భస్మం చేయడం చూసి యుధిష్ఠిరాదులు అతని మీద నాలుగు వైపుల నుండి విరుచుకుపడ్డారు. వారిలో శిఖండి ఐదు, క్షతవర్మ ఇరవై ఐదు, వసుధానుడు ఐదు, ఉత్తమౌజుడు మూడు, క్షత్రదేవుడు ఏడు, సాత్యకి వంద, యుధామన్యుడు ఎనిమిది, యుధిష్ఠిరుడు పన్నెండు, దృష్టద్యుమ్నుడు పది, చేకితానుడు మూడు బాణాలతో అతనిని గాయపరిచారు. అప్పుడు ద్రోణుడు అందరికంటే ముందుగా దృణసేనుడిని నేలకూల్చాడు. తరువాత తొమ్మిది బాణాలతో క్షేమరాజును గాయపరిచి దానితో అతడు మరణించి రథం పై నుండి పడిపోయాడు. తరువాత అతడు పన్నెండు బాణాలతో శిఖండిని, ఇరవైతో ఉత్తమౌజుడిని గాయపరిచాడు. భల్లమనే ఒక బాణంతో వసుధానుడిని యమపురికి పంపాడు. తరువాత ఎనభై బాణాలతో క్షత్రవర్మను, ఇరవై ఆరింటితో సుదక్షుడిని దెబ్బకొట్టాడు. ఒక భల్లంతో క్షత్రదేవుడి రథం నుండి పడగొట్టాడు. అనంతరం అరవై నాలుగు బాణాలతో యుధామన్యుడిని, ముప్పైతో సాత్యకిని తూట్లు పొడిచి మహావేగంగా అతడు ధర్మరాజు ఎదుటికి వచ్చాడు. ఇది చూసి యుధిష్ఠిరుడు తన గుర్రాలను వేగంగా తోలించుకొని యుద్ధభూమి నుండి తప్పుకున్నాడు. ఇక ఆచార్యుని ఎదుటకు ఒక పాంచాల రాజకుమారుడు వచ్చి నిలుచున్నాడు. ఆచార్యుడు వెంటనే అతని వింటిని నరికి సారథి గుర్రాలతో పాటు అతని పని కూడా పూర్తి చేసేశాడు. ఆ రాజకుమారుడు చనిపోవడంతో సైన్యంలో నాలుగు వైపులా ద్రోణుడిని చంపండి, ద్రోణుడిని చంపండి అనే కోలాహలం చెలరేగింది. అయినా అత్యంత ఆవేశంతో ఉన్న ఆ పాంచాల, మత్స్య, కేకేయ, సృంజయ పాండవ వీరులను ద్రోణాచార్యుడు కంగారులో ముంచివేశాడు. అతడు కౌరవుల చేత సురక్షితుడై సాత్యకి, చేకితానుడు, దృష్టద్యుమ్నుడు, శిఖండి, వృద్ధక్షేముడు, చిత్రసేనుని యొక్క కొడుకు సేనాబిందుడు, సువర్చుడు ఈ వీరులందరినీ ఇంకా ఇతర రాజులను యుద్ధంలో ఓడించాడు. అలాగే అతని పక్షంలోని ఇతర యోధులు కూడా ఆ మహాసమరంలో విజయులై అన్ని వైపులా పాండవ పక్ష వీరులను మర్దించసాగారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము కౌరవ పాండవ వీరుల ద్వంద్వ యుద్ధం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.